మీరు మొత్తం ఓవరాల్గా ఒక ఆలోచన గానుగ నూనె ఉత్పత్తి చేయాలి సహజసిద్ధంగా అనుకున్న తర్వాత మీ ఆలోచన అనేటువంటి కార్యరూపం దాల్చడానికి జరిగిన గ్రౌండ్ వర్క్ ఎన్ని రోజులు పట్టింది, ఎంత సమయం పట్టింది?
ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ పట్టిందండి. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్ గురించి స్టడీ చేశాము, ఆ తర్వాత వాటిలో ఉన్న సిస్టమ్స్ గురించి స్టడీ చేశాము, అడల్ట్రేషన్ గురించి స్టడీ చేశాము, ఆ తర్వాత ఏ మెథడ్ అయితే మనకు సూట్ అవుతుంది అన్నది స్టడీ చేశాము. అంటే లైక్ మీకు ఇప్పుడు ఆయిల్ తీయాలి అంటే సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ ఉంది, రిఫైన్డ్ కంపెనీస్ వాడేది, అంటే కెమికల్స్ యూస్ చేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఇంకోటి ఎక్స్పెల్లర్స్ ఉన్నవి, ఇంకోటి రోటరీస్ ఉన్నవి, ఇంకోటి మిషన్ మెకనైజ్డ్ గానుగాస్ ఉన్నవి, చెక్క గానుగలు ఉన్నాయి, ఇంకోటి ఎద్దు గానుగలు ఉన్నాయి. సో వీటన్నిటిని వన్ బై వన్ స్టడీ చేసుకుంటా ఎద్దు గానకే ఎందుకు రావాలి అన్నది కంక్లూడ్ అవ్వడానికి మాకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పట్టింది ఆ ఇది ఆ డెసిషన్ తీసుకోవడానికి. ఒక్కొక్కటి తిరుగుతుంటే ఈజీ, అంటే లైక్ ఇప్పుడు మీకు ఉంది సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ ఉంది, కంప్లీట్ మెకనైజ్డ్ అండ్ కెమికల్స్. మీకు వాడే రిఫైన్డ్ ఆయిల్స్లో they use hexane, they use phosphoric acid వాడతారు, కాస్టిక్ సోడాస్ వాడతారు, బ్లీచింగ్ ఎర్త్ వాడతారు. అంటే లైక్ అది ఒక డిఫరెంట్ సిస్టమ్ అది. అంటే అది it's only for cooking, దాంట్లో మీకు న్యూట్రియంట్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అండ్ if ఆ రెసిడ్యూస్ లేకపోతే మీరు అదృష్టవంతులని చెప్పాలి, వాళ్ళు వాడిన కెమికల్స్ రెసిడ్యూస్ లేకపోతే. సో అందులో మీరు ఎలాంటి ఫ్యాట్, హెల్దీ ఫ్యాట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే సెవెన్ స్టేజెస్లో మీకు almost all one eighty degrees heat చేస్తారు ఆయిల్. ఈచ్ స్టేజ్లో మీకు డియోడరేషన్ అని ఉంటుంది, ఎక్స్ట్రాక్షన్ అని ఉంటుంది, ఇంకోటి బ్లీచింగ్ అని ఉంటుంది, రకరకాల సిస్టమ్స్ ఉంటాయండి. అంటే అది ఓపెన్గా చెప్పకూడదు, అది అంటే స్టడీ చేయాలి. మీరు గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. లైక్ సింపుల్ స్టెప్, గూగుల్లో కొట్టండి what are the chemicals used in refined oils అని కొట్టండి. నేను చెప్పేది కాదు, గూగుల్ ఇస్తుంది మీకు అది. అంటే like it's known process, customer తెలిసి కూడా వాడేవాళ్ళు ఉన్నారు. సో ఆ సిస్టమ్స్ అన్ని స్టడీ చేసాము. ఆ తర్వాత okay cold pressed oil better. ఇండియాలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే except refined oil every oil is cold pressed oil అనుకుంటారు. cold pressed oil అంటే ఇప్పుడు మనం ఉన్న టెంపరేచర్ దగ్గర మాత్రమే ఎక్స్ట్రాక్ట్ చేసింది cold pressed oil. ఆ సిస్టమ్ ఒక్క బుల్తోనే సాధ్యపడుతుంది. లేదు మీరు బుల్ కాకుండా వేరే మిషన్ కూడా కట్టొచ్చు, మీరు స్టిల్ టెంపరేచర్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఒక ఆయిల్ తీసేటప్పుడు ఆ బుల్ వాకింగ్ స్టైల్లోనే డిఫరెన్స్ ఉంటుందండి. మీరు మిషన్ ఏం చేస్తుందంటే కాన్స్టెంట్ ప్రెషర్తో తిరుగుతుంది. మేము ఆల్రెడీ ట్రాక్టర్ కట్టాం, మొన్న ఒక ఆయన వచ్చి ఇలాగే ఛాలెంజ్ చేస్తే ట్రాక్టర్ కట్టాం. ఒక పక్క ఎద్దు తిరుగుతుంది, ఒక పక్క ట్రాక్టర్ తిరుగుతుంది, సేమ్ ఆర్పిఎం, టూ ఆర్పిఎం, నిమిషానికి రెండు సార్లే తిరగాలి రెండు. స్టిల్ అది ఓపెన్ చేస్తే ఆయిల్ చాలా వెచ్చగా వస్తుంది, ఆయిల్ పట్టుకున్నా కూడా వేడిగా ఉంటుంది. బుల్ తిరిగేది మీకు మనుషులు చేత్తో చేస్తారు కదా, so there is no temperature at all. ఎందుకంటే దాని వాకింగ్ స్టైల్లో అలా ఉంది. సో దాంట్లో సంథింగ్ అది మనము కంపేర్ చేస్తే కానీ మాకు అర్థం కాల. తిరిగేటప్పుడు ఏమవుతుందంటే మీకు నేను గానుగ మీద చూపిస్తున్నది కాన్స్టెంట్ ప్రెషర్, ప్రెషర్ వల్ల ఫ్రిక్షన్ క్రియేట్ అయ్యి ఫ్రిక్షన్ వల్ల హీట్ క్రియేట్ అవుతుంది. అంటే ఒక ఆర్పిఎం ఇంపార్టెంట్ కాదు, స్లోగా నడవటమే కాదు, ఎంత బలంగా నడుస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎద్దు వాకింగ్ స్టైల్ అంటే నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, దానికి ఒక కాలు తీసి ఒక కాలు వేసే లోపల పట్టు విడుపులు ఉంటుంది గాన లైక్ రోకల్లో. మేము అది బాగా అబ్జర్వ్ చేసాం. దానివల్ల ఏమవుతుందంటే మీకు టెంపరేచర్ క్రియేట్ అవ్వదు. ఇప్పుడు మీరు టూ ఆర్పిఎం మిషన్స్ కూడా ఉంటాయి, స్టిల్ మీరు బాటిల్ చూస్తే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్లో up to forty nine degrees అని రాస్తారు వాళ్ళు. ఎవరు కూడా రూమ్ టెంపరేచర్ దగ్గర ఎక్స్ట్రాక్ట్ చేసామని రాయలేరు, ఎందుకంటే ఎక్సెప్ట్ ఎద్దు గానక మాత్రమే రూమ్ టెంపరేచర్ దగ్గర ఆయిల్ ఇవ్వగలుగుతుంది. సో మేము అంత ప్యూర్ ఆయిల్ తీయాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ చేసాం దీన్ని. అండ్ ఎద్దులకు వెళ్ళడానికి ఉన్న ఏకైక ఉద్దేశం ఏంటంటే వాటిని ప్రొటెక్ట్ చేయటం కూడా. ఇవాళ మీకు అంటే నేను ఓపెన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే భూమిని ప్రేమించే ప్రతి ఒక్కడు ఆవు దాని సంతానాన్ని ప్రేమించాలండి. It's not related to any religion. మనం ఏదో ఇది ఒక మతానికి సంబంధించిన ఇష్యూ కాదు, ఇది భూమికి నేచర్కి సంబంధించిన ఇష్యూ. మీకు భూమి మీద ఆవు దాని సంతతి నశిస్తే నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఆ మట్టి తినడానికి కూడా పనికిరాదు. ఏదైనా జీవి వేస్ట్ మనం చేత్తో పట్టుకోగలుగుతున్నామంటే అది ఒక ఆవు దాని సంతానం అండ్ దానికి సంబంధించిన బ్రాంచెస్, మీరు గేదెలు అవ్వచ్చు, అటు అవ్వచ్చు. సో వాటిని మనం ఎంత ప్రొటెక్ట్ చేసుకుంటే భూమి అంత హెల్దీగా ఉంటుంది. అంటే భూమికి మన అవసరం లేదు, వాటి అవసరం చాలా ఉంది. భూమిని లవ్ చేసే ప్రతి ఒక్కళ్ళు, భూమి నేచర్ని ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ప్రొటెక్ట్ చేయాల్సిన యానిమల్ ఏమైనా ఉందంటే అది కౌ అండ్ దాని ఫ్యామిలీ. అండ్ ఎద్దు అంటే ఇప్పుడు కౌను ప్రొటెక్ట్ చేయడానికి చాలా ఆర్గనైజేషన్స్ వచ్చినాయండి, కానీ బుల్స్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు ఇవాళ చూస్తే అంటే సిటీస్లో కూర్చొని నేను అనుకునేవాడిని ప్రతిదీ బాగుంది కదా, కానీ మనకి ఎప్పుడన్నా విలేజ్కి వచ్చినప్పుడు నాకు అర్థమవుతుండేది. నేను ఏది అబ్జర్వ్ చేయకపోయినా కూడా మా ఊర్లో ఎన్ని బుల్స్ ఉన్నాయో అబ్జర్వ్ చేసేవాడిని నేను చిన్నప్పటి నుంచి. టెన్ ఇయర్స్ నుంచి ఒక పది జతలు, రెండు అవ్వటము, రెండు, ఇవాళ మా ఊర్లో ఎద్దులు లేకుండా పోయినాయి. అంటే ఇది అంతరించి చాలామంది అంటారు అంతరించిపోతాయి అంటే, మీరు ఇలాగే వదిలేస్తే ఏదైనా అంతరించిపోద్ది. డైనోసార్స్ అలాగే పోయినాయి, టైగర్స్ కూడా అలాగే పోతాయి. మీరు పట్టే వదిలేస్తే అంటే మనకి ఇప్పుడు అవసరం లేదు అంటే మనం చాలా సెల్ఫిష్ హ్యూమన్ బీయింగ్స్ అండి. ఎలా అంటే వాటితో అవసరం ఉన్నంతకాలం వాడిని దేవుడు దేవుడి పక్కన పెట్టేశాం, నందీశ్వరుడు అన్నాము, పూజలు చేసాము, ఇంట్లో ఈక్వల్ రైట్స్ ఇచ్చాము, ఆ ఎదురు తీసుకొచ్చేవాళ్ళం, ఎక్కడైనా బయటికి వెళ్తుంటే తా పేర్లు పెట్టుకుంటాం, ముద్దుగా పిలుచుకుంటాం. ఇవాళ అవి చేసే పని మిషన్స్ చేస్తున్నాయి కదా అని వాటిని తీసి పక్కన పడేసాము. అది అంటే లైక్ యాజ్ ఏ మనల్ని మనుషులని ఎందుకంటారంటే గ్రాటిట్యూడ్ చూపించాలి కాబట్టి మనుషులు అంటారు. వేరే జీవికి మనకి తేడా ఏముంటుందంటే గ్రాటిట్యూడ్ అంటే మన దగ్గర దగ్గర సాయం తీసుకుంటే దాన్ని తిరిగి ఇచ్చేదాకా కూడా అదే మానవత్వం అన్న ఆ కృతజ్ఞతా భావం అంటారు కదా, అది మనతో పాటు ఎద్దుకు కూడా చాలా ఉంటుంది. అది మీరు పెట్టే గుప్పెడు మేత కోసం అది ఎన్ని గంటలని పనిచేస్తుంది. మా దగ్గర ఒక ఎద్దు ఉంది, మొన్న మేము ఎవరూ లేము, అది ఎందుకో ఊడదీస్తుంది, మా వాచ్మెన్ ఊడదీసినట్టున్నారు, సుబ్బారావు గారు ఊడదీశారు. ఒక ఎక్స్కవేటర్ లోపలికి వస్తుంది, ఇదేం చేస్తుంది, ఏ మా సైట్లోకి ఎవడో వస్తున్నాడని చెప్పేసి వెళ్ళిపోయి ఆ ఎక్స్కవేటర్కి అడ్డం పడుతుంది, లోపలికి రానిట్లేదు ఎంతసేపటికి. వాళ్ళు ఫోన్ చేసి గోల్ చేస్తున్నారు, మీరు పని చేయడానికి రమ్మన్నారు, ఇక్కడ ఎద్దేమో అడ్డం అడ్డం పడుతుంది, తగిలితే మళ్ళీ గొడవ వద్దని చెప్పేసి. అప్పుడు మళ్ళీ మా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని తీసుకెళ్ళి కట్టేస్తే వాడు పోయిందాకా, ఎక్స్కవేటర్ బయటికి పోయిందాకా అస్సలు తెంచుకోవటానికి మీద పట్టడానికి బుసలు కొడుతూనే ఉంది అది. అంటే దానికి అంత గ్రాటిట్యూడ్ ఉంటుంది. అంటే నాకు ఇక్కడ నన్ను చూసుకుంటున్నారు, నేను వీళ్ళని బాగా చూసుకోవాలన్న అది ఒక ఉంటాయండి మూగజీవాలకు ఉంటాయి మనకి అవి. అంటే మనం వాటితో ఉంటే అర్థమవుతూ ఉంటుంది.
విశ్వాసం.
సో సిటీస్లో ఉన్నప్పుడు మనకి అనిపిస్తుంది అంటే అంతా బాగుంది కదా అనిపిస్తుంది. నేను స్ట్రాంగ్గా నమ్మేది ఏంటంటే అండి, మనం తినే ఫుడ్ ఫ్యాక్టరీస్ నుంచి కాకుండా ఫామ్ నుంచి రావాలి అన్నది నా బలమైన కోరిక. సో దానికోసము ప్రతి ఫుడ్ అంటే లైక్ యాక్చువల్గా ఫుడ్ అన్నది ఫార్మర్ ఫార్మర్కి సంబంధించిన సెక్టర్ అండి. దాన్ని మనం లాగేసుకోవడం స్టార్ట్ చేసాం యాక్చువల్గా. అంటే ఫార్మర్కి ఏంటి, ఓన్లీ నువ్వు పండించేవాడివే, ఆ తర్వాత నీకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ప్రాసెస్ చేయకూడదు, మేమే చేస్తాము. మీరు చూడండి, పది ఎకరాలు ఉన్న రైతు ఇవాళ ఐదు ఎకరాలకు వచ్చేస్తున్నాడు. ఐదు ఎకరాల రైతు ఒక ఎకరానికి వెళ్ళిపోతాడు. వీళ్ళ దగ్గర పొలాలను ఎవరు కొంటున్నారంటే ఈ ఫుడ్ తీసుకుని ఫార్మింగ్ తర్వాత ఫార్మింగ్ తర్వాత స్టార్ట్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది చూసారు, వాళ్ళే కొంటున్నారు. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మిర్చి కొనే అతను ఉంటాడు, దాన్ని ప్రాసెస్ చేసే అతను ఉంటాడు, వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళ దగ్గరే కొంటారు. సార్ అది పెద్ద ఎకానమీ రాబరీ అనుకునే తర్వాత డిస్కస్ చేద్దాము. బట్ ఫుడ్ అన్నది యాక్చువల్గా ఫార్మర్ అంటే ఫార్మర్ ఒక్క పండించడమే కాదు, దాని తర్వాత ప్రాసెస్ కూడా చేయాలి. దానికి మిషనరీ అవసరం లేదు. అంటే జనరల్గా మనకున్న మిస్కన్సెప్షన్ ఏంటంటే మిషనరీ ఉంటేనే ఇండస్ట్రీ, మిషనరీ ఉంటేనే అది పెద్ద బిజినెస్లా చూడటం, అది మనకున్న మైండ్ సెట్, అది చాలా పెద్ద రాంగ్. అది ఫార్మర్ అసలు మిషనరీతో చేయకూడదు, ఎందుకంటే మిషనరీ అంటేనే ఖర్చుతో కూడిన వ్యవహారం. ఇప్పుడు మీరు మిషనరీ తీసుకుంటే త్రీ ఫేజ్ కనెక్షన్ తీసుకోవాలి, దానికి మళ్ళీ రిపేర్ చేసే వ్యక్తిని పట్టుకోవాలి, పవర్ డిస్ప్యూట్ పవర్ కనెక్షన్స్ పోతూ ఉంటుంది, పవర్ పోతూ ఉంటుంది, దానికి మళ్ళీ జనరేటర్ పెట్టుకోవాలి. అది చాలా పెద్ద హెడ్ ఏక్ అండ్ ఖర్చుతో కూడిన వ్యవహారం. ఇలాంటి చిన్న గానుగ ఒకటి ఉందనుకోండి, పవర్ ఉన్నా లేకపోయినా ఎద్దు ఒకటి ఉంటే చాలు మీకు. అది మీరు హ్యాపీగా అంటే లైక్ దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కష్టం అంతా దాందే కాబట్టి ఎయిట్ నైన్ అవర్స్ వర్క్ చేస్తుంది. నేనైతే ఫోర్ అవర్స్ వర్క్ చేస్తుంది మా ఫామ్లో, ఫోర్ అవర్స్, ఎందుకంటే వాటికి ఎక్సర్సైజ్ కోసం చేస్తున్నట్టే వీటికి ఫోర్ ఫైవ్ అవర్స్ అసలు ఎద్దుకున్న బాడీ వెయిట్కి అది మినిమం ఫోర్ అవర్స్ వర్క్ చేయాలి. ఇప్పుడు అదర్వైజ్ మనకు మళ్ళీ షుగర్లు, బీపీలు, లేనిపోయిన రోగాలు వస్తాయి వాటికి కూడా.
మనం కూడా టూ అండ్ హాఫ్ అవర్స్ చేయాలి.
మీరు two and half hours physical మనిషి కూడా మనకున్న బాడీ వెయిట్కి మనం two and half hours work చేయాలి. జిమ్లో జిమ్లో చేస్తాము అండ్ ఏమో వాకింగ్ చేయాలి, టెన్ కిలోమీటర్స్ నడవాలి, జిమ్ ఒక వన్ అవర్ చేయాలి. సో వాటికి మీరు ఆలోచించారు, అది five to seven hundred K Gs ఉంటుంది ఒక్కొక్కటి, అది ఎంతసేపు వర్క్ చేయాలి అన్నది. అండ్ that అది తినేది మొత్తం కార్బోహైడ్రేటే. సో అది minimum four to five hours work చేస్తుంది మా దగ్గర ఒక్కొక్క బుల్. అండ్ టూ బ్యాచెస్ చేస్తుంది, షిఫ్ట్ మార్చి ఇంకో బుల్ కడతాం, టూ బ్యాచెస్ చేస్తుంది అది ఒకసారి. సో నేచర్లో ఉన్న అతి పెద్ద గుణం ఏంటంటే అండి, తనకి తనే ఫర్టైల్ చేసుకోగలుగుతుంది. అంటే ఇప్పుడు ఒక చెట్టు ఉంది, మీరు ఇప్పుడు భూమి తవ్వితే ఒక త్రీ ఫోర్ ఫీట్ దాటిన తర్వాత అది ఎండాకాలంలో కూడా చాలా తడి ఉంటుంది లోపల, ఆ చెమ్ము ఉంటుంది. అంటే నేచర్ ఆ గుణం ఉంది, దాన్ని పట్టు అలా ఉంచుతుంది. సో that ఏంటంటే ట్రీస్ దాని ఏర్లు వాటర్ తీసుకోగలుగుతుంది. సో నేచర్ ఏంటంటే ప్రతిదీ ఈ మొక్కకి ఏం కావాలి, ఇది బతకాలంటే ఏం కావాలనేది నేచర్లో దానికి తెలిసి అన్నీ పెడుతుందండి. అమ్మలాంటిది కదా, సో అన్నీ పెట్టేస్తుంది. మనమే దాని చేతులారా పాడు చేసుకుంటాం. ఇవాళ చెట్టు ఉంది, ఎండాకాలంలో రా ఆకులు ఎందుకు రాలాలి అంటే ఆకులు రాలేకపోతే దానికి బలం రాదు.
ఆ రాలిన ఆకులే దానికి బలం. అది మళ్ళీ కంపోస్ట్ అయిపోయి మళ్ళీ దానికి వస్తుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది కంపోస్ట్ అవ్వాలి అంటే భూమిలో బ్యాక్టీరియా ఉండాలి కదా. ఆ బ్యాక్టీరియాని మల్టిప్లై చేయగలిగే బాగా కెపాసిటీ ఉన్నది గోమయానికి. అండ్ ఆవు దాని సంతతి నుంచి వచ్చే వేస్ట్కే అంత కెపాసిటీ ఉంటుంది. సో భూమిని చాలా త్వరగా ఫెర్టైల్ చేయగలిగే వస్తువుల్లో ఇది ఒకటి. ఇవాళ రేపు మీరు చూస్తే సౌదీ వాళ్ళు, నేను ఒక మన న్యూస్ ఆర్టికల్ చదివాను, India is no supplying gold అనేదో ఒక సర్కాస్టిక్గా పేపర్ రాసింది. వాళ్ళు యూఏ వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఏంటి అని చూస్తే వాళ్ళు ఈ ఎరువు ఆవు పేడని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అది తీసుకెళ్ళి డేట్స్ ఉన్న చెట్లకి వేస్తున్నారు. వాళ్ళకి ఇక ఈ యూరియాలు, డిఏపీలు ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఏం అవసరం లేదు, కెమికల్ ఫెర్టిలైజర్స్ అవసరం లేదు దానికి. సో అది అంటే మనము మన దగ్గర ఉన్నదాన్ని మనం వాల్యూ ఇవ్వట్లేదు, అంతే అండి కారణం. సో మా థాట్ ప్రాసెస్ ఏంటంటే వీటిని కూడా అంటే ఇప్పుడు మారిన పరిస్థితులు అనుగుణంగా ఎలా ఉందంటే అండి, రైతు ఎద్దుతో వ్యవసాయం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే సెకండ్ జనరేషన్ లేదు, రైతుని తప్పు పట్టలేము. ఇప్పుడు రైతుకు సెకండ్ జనరేషన్ లేదు. సో రైతుకి ఓపిక ఉన్నంతకాలం ఎద్దుతో వ్యవసాయం చేశారు వాళ్ళు. తర్వాత ట్రాక్టర్స్ రావటం, ఇప్పుడు వచ్చిన కొంతమంది ఉన్నారు సెకండ్ జనరేషన్, వాళ్ళు కూడా ఎక్కువ మిషనరీ యూస్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక నేను రైతులతో తిరిగినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అండి, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు చెప్పేది, ఎద్దుతో వ్యవసాయం వేరు, ట్రాక్టర్తో వ్యవసాయం వేరు. ఎద్దు తిరిగిన నేల త్వరగా బెట్టకు రాదు, ట్రాక్టర్ తిరిగితే చాలా త్వరగా బెట్టకు వస్తుంది. ఇది నాకు నాకు ఎక్స్పీరియన్స్ కాదు, అది రైతులు చెప్పింది అది. సో కానీ మారిన పరిస్థితుల్లో ఏంటంటే అండి, వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు. మేము వీటికి ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, ఇవి మనతో ఉండాలి అంటే సో ఫస్ట్ ఎద్దులు కొనేసాం. ఈ థాట్ ప్రాసెస్ కంటే ముందే ఎద్దులు కొనేసాం. ఎందుకంటే ఆ సంతకి వెళ్తే వాటిని ఒక అంటే ఇది ఒక మీకు చెప్తాను ఎలా స్టార్ట్ అయింది అన్నది. సంతకు వెళ్ళేటప్పుడు మేము ఒక ఆవు కొందామని సంతకి వెళ్ళాము. యాక్చువల్గా అదొక స్టోరీ. ఆవు కొనడానికి సంతకి వెళ్తే ఎద్దులు కట్టేస్తున్నాయి, ఆవులు లేవు సంతలో, ఆవులు అమ్మేవాళ్ళు లేరు, ఎద్దులు మాత్రం అన్నీ ఒక వరుసగా కట్టేస్తున్నాయి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఎద్దులు కట్టేస్తున్నాయి. మేము అడిగాం వాళ్ళని, ఎందుకురా ఇవి ఎక్కడ కట్టేశారు, సేల్ అవ్వట్లేదా అని. కాదు కాదు, ఆల్రెడీ కొనేశారు, హైదరాబాద్లో పటాన్ చెరువు ఫ్యాక్టరీ ఏదో చెప్తున్నారు వాళ్ళు, మరి అక్కడ ఫ్యాక్టరీ ఉందో లేదో నాకైతే తెలియదు. హైదరాబాద్ పటాన్ చెరువు వెళ్తే ఇవన్నీ అని చెప్తున్నారు. దేనికి అంటే కోయటానికి. వాటిలో చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే అండి, మగవాళ్ళకేమో అబ్బాయిలు కావాలి, లేకపోతే మనుషులకేమో అబ్బాయిలు కావాలి, ఈ యానిమల్స్లోనో అమ్మాయిలు కావాలి, ఎందుకంటే పాలు ఇస్తాయి కదా. సో వీటితో పని లేదు. సో చాలామంది అనుకున్న అతి పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఆవులకైనా గేదెలకైనా ఆ పాలచార ఇచ్చేది దున్నపోతు కానీ ఎద్దు కానీ. ఆ పాలచార ఎద్దుల్లో ఉంటుంది, ఆవుల్లో ఉండదు. ఇవి ఎంత దాని మదర్లో ఎంత క్వాలిటీ ఉంటే ఇది నెక్స్ట్ జనరేషన్కి అంత క్వాలిటీ ఇస్తుంది. అంటే బుల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మీకు ఆవు ఎంత ఇంపార్టెంట్, బుల్ కూడా అంత ఇంపార్టెంట్ భూమికి. అదర్వైజ్ మీకు కొన్నేళ్ళ తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు మగవాడు అంతరించిపోతే రీప్రొడక్షన్ ఆగిపోతుంది కదా. సో అలాగే ఎద్దులు అంతరించిపోతే వాటిలో కూడా రీప్రొడక్షన్ ఆగిపోతుంది. సో వీటిని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాం ఇది.